గ్యాస్ పొయ్యి కూడా ఇట్లా ఆగనా?
వదిలేండి వదిలేండి, రాకండి, బరువు ఉంటుంది కదా. అది ఎలా అవుతుంది?
ఇందులో పెట్టండి నాగరాజు గారు, ఇలా నిదానంగా. అంత రకరకాలద్దు, ఇక్కడే ఇక్కడే.
అదే
స్టార్ట్ చేయండి. అటు వెళ్ళిపో, నుంచోండి అక్కడ. ప్రసాద్ గారు అక్కడ నుంచోండి. చెప్పండి సీన్ గారు,
ఏదండి
బయోకల్చర్ గురించి. బయోకల్చర్ది మనం ఏ విధంగా చేసామో అది దేనికి పనిచేస్తుంది.
విధానం గురించి చెప్పండి.
మన తయారు చేసిన విధానం
సరే,
ఉమ్.
ఇప్పుడు బయోకల్చర్ పద్దెనిమిది రకాల గురించి చెప్తున్నానండి.
ముందు
ఉమ్.
ముందు ఆరు రకాలు చెప్పండి.
ఆరు రకాలు
ముందు ఆరు రకాల పేరు, ఆరు రకాలు
మామూలు పంట ఆరోగ్యం కోసమే పద్దెనిమిది రకాలు.
ఆరు రకాల గురించి.
మనకి ఇప్పుడు బయోకల్చర్స్లో ఆరు రకాల పంగాయ పంగాయలు ఉన్నాయండి.
ఉమ్.
ఆరు రకాల పంగాయలు కూడా మనకి ఏంటంటే చేలో తెగుళ్ళకి, పెద్ద పురుగులకి, రసం పీల్చే పురుగులకి అన్నిటికి కూడా చాలా బాగా పనిచేస్తుందండి. పంట ఆరోగ్యం కోసం పంట పోషకాలకు సంబంధించి పన్నెండు రకాల బ్యాక్టీరియాస్ తయారు చేశాను సార్. పన్నెండు రకాల బ్యాక్టీరియాస్ మనకి azotobacteria, azospirillum, rhizobium, zinc zinc, iron, cobalt, phosphorus.
ఫాస్ఫరస్, రై రైజోబియం,
చూసి చెప్పండి, పర్లేదు ఏమేమి ఉన్నాయి.
ఏనా
లైవ్లోకి వచ్చిన వాళ్ళు, కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ ఇస్తాం మీకు ప్రకృతి వ్యవసాయం గురించి. అలాగే ఇప్పుడు మనకి పోషకాలు పద్దెనిమిది రకాల పోషకాలని వీళ్ళు తయారీ విధానం చేస్తున్నారు.
కూడా సరిగ్గా
ఇందులో నత్రజని అంటే యూరియా, భాస్వరం, అలాగే జింకు, మైక్రోన్యూట్రియన్స్ అంటే ఎరువులు ఉన్నాయి. మీరు ఏ విధంగా తయారు చేసుకోవచ్చు ప్రకృతి వ్యవసాయంలో దానికోసం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఈయన మా శ్రీను గారు. మీది ఏంటండి క్యాడర్?
ఎల్ టూ మండలం చేద్దాం.
ఎల్ టూ. ఈయన ఐసీఆర్పి నాగరాజు గారు, ఐసీఆర్పి విజయలక్ష్మి గారు.
ఐసార్కి విజయలక్ష్మి గారు. ఇప్పుడు ఈ పన్నెండు రకాలు కూడా పోషకాలు సార్.
ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఒకటి సల్ఫర్ అండి, జింక్ అండి. మనకి ఇప్పుడు పంట పోషకాలకి ఏదైనా ఎంత మోతాదులో కావాలి మేము రైతులకు ఇచ్చేటప్పుడు అవి మేము వివరంగా చెప్పి ఒక్కొక్క లీటరు ఒక్కొక్క బాటిల్లోంచి ఇస్తామండి. పన్నెండు రకాలు పన్నెండు పోషకాలు పన్నెండు రకాలు కూడా ఒక్కొక్క లీటరు ఇస్తామండి.
సైలెంట్.
ఊడ్చిన పదిహేను రోజులు దాటిన తర్వాత ఎకరానికి ఒక్కొక్క లీటర్ చొప్పున పన్నెండు పన్నెండు రకాలు పన్నెండు లీటర్లు ఇస్తామండి. పంగాయలు ఆరు లీటర్లు, మొత్తం పద్దెనిమిది రకాలు కూడా పద్దెనిమిది లీటర్లు ఇస్తామండి. ఊడ్చిన పదిహేను రోజుల తర్వాత పోషకాలకి, తెగులు నివారణకి అన్నిటికి కూడా చాలా బాగా యాక్ పనిచేస్తుంది, మంచి యాక్టివ్గా పనిచేస్తుందండి ఇది. ప్రతి ఒక్కరూ కూడా ఈ బయోకల్చర్స్
thank you అండి. లైవ్లో వచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి.
ఇప్పుడు ఈ లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ కూడా అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ కూడా ఇది వినియోగించుకోండి. వెలగలే ఆలమూరు ఆర్బీ ఆర్ఎస్కే వద్ద తయారు చేసాము. ఇది one or ten day ten days పడుతుందండి. One week and ten days పడుతుందండి. టెన్ డేస్ తర్వాత ప్రతి ఒక్కరికి కూడా మేము మీకు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి రైతు కూడా యూజ్ చేయండి, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తున్నాయండి ఇవి. దీంతో పాటు మేము కోడిగుడ్డు నిమ్మరసం కూడా ఇస్తామండి. ప్రతి ఒక్కరూ కూడా కోడిగుడ్డు నిమ్మరసం ఈ బయోకల్చర్ స్ప్రే చేయండి. ఏ కెమికల్ వాడొద్దండి. మన పర్యావరణాన్ని కాపాడండి, ఆరోగ్యం కాపాడుకోండి. దయచేసి మమ్మల్ని యూజ్ చేసుకోండి. ప్రతిదీ కూడా వేపపిండి, ఇంగువ, బయోకల్చర్స్, అలా కోడిగుడ్డు నిమ్మరసం, అగ్నాస్త్రం అన్నీ కూడా మా దగ్గర ఉన్నాయండి అందుబాటులో. మీకు మేము ఒక షాప్ పెట్టామండి వెలగలేరులో, ఆర్బీకే వెలగలేరు ఆర్ఎస్కే వద్ద ఎన్పిఎం షాప్ ఉందండి. ప్రతి షాప్ ప్రతి వస్తువు కూడా మా దగ్గర దొరుకుతుంది. ట్రాప్స్, అలాగే వేపపిండి, ఇంగువ, అలాగే అగ్నాస్త్రం, పంచగవ్య, కోడిగుడ్డు నిమ్మరసం అన్నీ కూడా మీకు అందుబాటులో దొరుకుతాయండి. ప్రతి ఒక్కరూ మమ్మల్ని యూజ్ చేసుకోండి, వినియోగించుకోండి.
ఆరోగ్యంగా ఉండండి, పర్యావరణాన్ని కాపాడండి, భూమిని కాపాడండి. భూమిలో ఉన్న సూక్ష్మజీవులు నశించిపోతున్నాయి, వాటిని మనం అభివృద్ధి చెందాలి, చెందేలా చేయాలి అంటే ఈ ప్రకృతి సిద్ధంగా వాడిని అయితేనే మనం ఆ భూ భూసారాన్ని కాపాడగలుగుతాం. Thank you అండి, ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు కూడా లైక్ అండ్ షేర్ చేయండి.
ఇప్పుడు మీరు ఎన్ని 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 ఎకరాలు సరిపోతుంది మీరు తయారు చేసేది?
ఇప్పుడు ఇరవై ఎకరాలకి ఇవ్వచ్చండి.
ఇప్పుడు ప్రజెంట్ ఇరవై ఎకరాలు తయారు చేస్తున్నారు, పద్ పద్దెనిమిది రకాల పోషకాలు. సో ఒకసారి తయారీ విధానం, మీరు మదర్ కల్చర్ ఎక్కడి నుంచి తెచ్చారు? అది ఎక్కడి నుంచి తెచ్చారు మదర్ కల్చర్ అది?
సార్ మేమైతే మదర్ కల్చర్స్ మా డిపిఎం సార్ హైదరాబాద్ నుంచి తెప్పించారు సార్. మా ఏడు డివిజన్లకి కలిపి పదివేల రూపాయలు ఖర్చు పెడతారండి ప్రతి సంవత్సరం మనం. అవి అక్కడ భీమవరం జిల్లాలోనే తయారు చేసి ఏడు డివిజన్లకి కూడా ఇస్తారండి. మా డివిజన్కి వచ్చేసి మా పెనుమంట్ర మండలానికి వచ్చి ఒక సెట్ ఇచ్చారు సార్, మా సార్ ఇచ్చినవి. అవి మేము ఈ నాలుగు మన్ నాలుగు గ్రామాల్లో కూడా మేము ఈ సార్ ఇచ్చినవి తయారు చేసి ఇవ్వడం కూడా జరుగుతుంది సార్.
ఆపమని సౌండ్ కంటిన్యూ. ఆఫ్ చేయమని అతని సౌండ్, ఇంజిన్ ఆపమని.
మా డిపిఎం సారే తెప్పిస్తారండి. మా డిపిఎం సారే హైదరాబాద్ నుంచి తెప్పిస్తారు సార్ ప్రతి సంవత్సరం పదివేల రూపాయలు ఖర్చు పెట్టి ఈ మదర్ కల్చర్ అనేది. ఇక్కడ మేము తయారు చేసి మళ్ళీ తయారైన దాంట్లోంచి కొంచెం కొంచెం తీసుకుంటాం సార్, తోడింపు టైప్లో తీసుకుంటాం సార్. అవి మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ అలా ఈ క్రాప్ అంతా కూడా త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ మేము బయోకల్చర్ తయారు చేయడం జరుగుతుంది. ప్రతి వివో నుంచి కూడా, ప్రతి ఆర్ఎస్కేలో కూడా మేమే ఈ తయారైన మల్టిప్లై చేసుకోవటం, అవి అలాగ రైతులకు ఇవ్వటం. ఒక వన్ టైం చేసింది ఒక ఇరవై ఎకరాలకి వస్తుంది సార్. ఇరవై ఎకరాలకి కూడా మేము అందిస్తాం సార్. ప్రతి రైతుకి కూడా మేము సదా మీ సేవలో ప్రతి రైతుకి కూడా మేము అందిస్తాం sir. Any time phone number ఇస్తున్నాం సార్, ఫోన్ చేయమంటున్నాం. రైతు ఫోన్ చేయగానే రైతుకి మేము సార్ రండి ఎనీ టైం మేము ఇస్తామని చెప్పేసి ఇవ్వటం జరుగుతుంది. అలాగే రైతులు కూడా పెద్ద మొత్తంలో బాగా ఇదివరకు మీద ఇప్పుడు చాలా బాగా రైతులు పట్టుకెళ్ళటం, కొట్టడం, ఆ ఫీడ్బ్యాక్ కూడా తీసుకుంటున్నాం సార్ మేము. ఎలా పనిచేస్తుంది మీ బయో బయోకల్చర్లు కొడుకుటి నిమ్మరసం కొడుతున్నారు, దాన్ని తేడా గమనించారా లేదా కెమికల్కి దీనికి అంటే రైతులు అన్నారు చాలా బాగా పనిచేస్తున్నారు సార్, ఇవి మాకు కావాలి మాకు కావాలని అని రావటం కూడా జరుగుతుంది సార్. అందరికీ మేము అదేవిధంగా అందరికీ ఇస్తున్నాం సార్.
అలాగే కిచెన్ గార్డెన్.
అలాగే కిచెన్ గార్డెన్స్ కూడా చిన్న చిన్న కిచెన్ గార్డెన్స్ ఇళ్ళ దగ్గర ఉన్న పెరటి తోట అన్ని అందరూ కూడా ఈ పంచగవ్య, కొడుగుడ్డు నిమ్మరసం, బయోకల్చర్స్, జీవామృతాలు పట్టుకెళ్ళటం, ఎన్పిఎం షాప్ దగ్గరికి వచ్చి పట్టుకెళ్ళటం, స్ప్రే చేయటం చాలా బాగా రిజల్ట్ బాగుంది సార్, చాలా బాగున్నాయి సార్ అని చెప్పడం కూడా జరిగింది సార్. ఫీడ్బ్యాక్ తీసుకున్నాం, చాలా బాగా పనిచేస్తున్నారని చెబుతున్నారు. ఆ రైతు పక్క రైతు కూడా చెప్పడం కూడా జరుగుతుంది సార్. ఏమి మేము తీసుకున్నాము, ఎవరు విజయలక్ష్మి నాగరాజ్ అంట, ఆలమూరు ఐసీఆర్పీస్ అంట, వెలగలేరు ఐసీఆర్పీస్ అంట మాకు ఇచ్చారు, చాలా బాగా పనిచేసినాయండి, మాకు అవి కావాలండి. ఇన్ని రోజులు కూడా ఇంతలాగా తయారు చేసి ఇంతలాగా ఇచ్చిన వాళ్ళు అయితే మాకు ఎవరు ఇవ్వలేదండి గతంలోని.
ఇప్పుడు బాగా చేస్తున్నారు, బాగా ఇస్తున్నారు. అదే రకంగా మా విఐఏ ఆలమూరు విఐఏ దుర్గాప్రసాద్ దుర్గాప్రసాద్ గారు కూడా మాకు చాలా సపోర్ట్గా ఉంటారండి. ప్రతి విషయంలో కూడా నవధాన్యాల గురించి కానీ దేని గురించి కానీ చేస్తారండి. ఆయనకి కూడా మేము చాలా హ్యాండ్స్ ఆఫ్ అండి. Okay sir, thank you.
హ్మ్. మీరేమన్నా మాట్లాడతారా? అది ఎన్ని రోజులకి ఇది ఎన్ని రోజులు ఉంచాలి మనం ఇలాగ సొల్యూషన్ చేసిన తర్వాత?
పదకొండు రోజులు అవుతుంది, పదకొండు రోజులు తయారవుతుంది సార్.
పదకొండు.
హ్మ్. అదే చెప్పండి.
ఇది తయారు చేసిన పదకొండు రోజుల్లో తయారవుతుందండి.
ఇది
హ్మ్.
రెడీ అవుతుందండి. ప పన్నెండో రోజు నుంచి మేము రైతులకు ఇవ్వడం జరుగుతుందండి. అలాగే కిచెన్ గార్డెన్స్లో ఇవ్వడం జరుగుతుందండి. ఇది వాడడం వల్ల మన ఆరోగ్యాన్ని చాలా వరకు కాపాడుకోవచ్చు.
ఏంటి పేర్లు చెప్పు. అదే ఉన్నా.
ఏ సార్ ఇది సరే సార్.
ఫంగస్లు ఎస్ఆర్ఏ సార్, Beauveria, Metarhizium,
అయి ఎందుకు ఉపయోగపడుతది?
fungus
Trichoderma viride,
హ్మ్. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పు.
సరే చెప్పండి సార్.
ఇది.
ఎస్ఆర్ఏ సార్.
హ్మ్.
ఈసారి సార్ ఒకటి ఫంగస్లో
దేనికి ఉపయోగపడుతుంది?
ఇప్పుడు ఎస్ఆర్యా వెట్టిసీలియం రెండు కలిపండి మన రసం పీల్చే దోమలకి ఉపయోగపడుతుంది సార్.
హ్మ్. హ్మ్.
రసం పీల్చే దోమలకి ఉపయోగపడుతుంది.
మటరేజం బాబు.
ట్రైకోడర్మా విరిడి సుడోమోనాస్ ఉంది కదా సార్, తెగుళ్ళకండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు విత్తన శుద్ధి చేసుకోవచ్చండి, తెగులు నివారకండి. ఇప్పుడు దుబ్బు కుళ్ళు, పొట్టకుళ్ళు, అగ్గి తెగులు, ఏ తెగులైనా సరే తెగుళ్ళకి ఎక్సలెంట్గా పనిచేస్తుంది సార్ ఇది. బీడీ ఫైవ్ హండ్రెడ్ బవేరియా పెద్ద పురుగులు, పెంకు పురుగులు, లద్దె పురుగులు వీటికి అవి బాగా పనిచేస్తాయి సార్. ఇవి రసం పీల్చే పురుగులకి, పెద్ద పురుగులు, పెంకు పురుగులకి, అలాగే తెగుళ్ళు నివారణకి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి సార్.
ఈ ఆరు రకాల ఫంగస్ మనకు ఉపయోగించుకోవచ్చండి.
ఇవి ఈ ఆరు రకాల ఫంగస్లు సార్ ఇవి. ఈ పన్నెండు రకాల బ్యాక్టీరియాస్ కూడా పోషకాలు సార్ ఇవి, సూక్ష్మ పోషకాలు.
పోషకాలు ఐరన్, బోరను, జింక్.
ఒకసారి ఒక్కొక్క బాటిల్ చూపించండి ఏమేమి ఉన్నాయి. అదేంటి చెప్పండి. దాని మీద రాశారు కదా!
ఈ పక్కన
ఇది పాస్పో పాస్పా బ్యాక్టీరియా.
పాస్మో బ్యాక్టీరియా, పాస్మో బ్యాక్టీరియా అండి ఇది.
ఆ! సూపర్ అండి మనకది. భాస్వరం సంబంధించింది.
భాస్వరం భాస్వరం ఉందండి, సిలికాన్,
అది సిలికాన్.
సిలికాన్ అండి ఇది.
హ్మ్.
ఇది సిలికాన్ అండి ఇది.
సిలికాన్ మైక్రో
ఇది ఐరన్.
ఇది ఐరన్ అండి ఇది.
ఐరన్ మనకి మైక్రో న్యూట్రియంట్స్ అండి అది.
ఐరన్. ఇదేమో
చలికాలంలో మనకి మైక్రో న్యూట్రియంట్స్ లోపం లోపం వస్తుంది వరిలో.
మైక్రోన్యూట్రియంట్స్ అండి.
బ్లాస్టోసి
హ్మ్.
లాస్ట్
బ్లాస్టోస్ట్ తొఫ్రిన్సి ఏంటి బ్లాస్టోస్
అదే సముద్రం నాసు నుంచి తయారయ్యేది సార్.
తయారవుతున్నా
తెచ్చిందండి అది.
హ్మ్.
సుడోమోనాస్ అండి ఇది. ఇది సుడోమోనాస్ అండి ఇది.
Rhizobium.
Rhizobium ఎక్కువగా మనకి పప్పు
రైజోబినియస్ అండి.
ఇది
రైజోబిన్
దినుసులు,
రైజోబియం. రైజోబియం బ్యాక్టీరియా ఏంటంటే మనకి పా లెగ్యుమినేసి సంబంధించిన
బాస్ప.
లెగ్మినస్, అవును, పప్పు ధాన్యం పప్పు ధాన్యాలు
పప్పు ధాన్యాలకు సంబంధించిన దాంట్లో ఈ బ్యాక్టీరియా ఉంటుంది. దీని ప్రత్యేకత ఏంటంటే మనకి వాతావరణంలో ఉన్నటువంటి నత్రజనిని తీసుకుని మొక్కలకు అందించడం జరుగుతుంది. ఇది చాలా మేలు చేస్తుంది రైతులకి. సో వేసవికాలంలో మీరు ఈ నవధాన్యాలు ఏవైతే వేసుకుంటారో అందులో ఒక లెగ్యుమినేసి సంబంధించింది ఉన్నట్లయితే గనక దానికి కూడా ఉపయోగపడుతుంది. నవధాన్యాల గురించి ఏమైనా చెప్తారా?
భాస్వరం అండి ఇది.
సార్.
హ్మ్.
నెక్స్ట్ ఉన్నదమ్మా
భాస్వరం.
ఇంకా అయిపోయిందా? ఓకే. Thank you అండి. ఇప్పటి వరకు లైన్‌లో ఉండి మాకు సపోర్ట్ చేసినందుకు.
Thank you అండి.
Thank you sir. Thank you sir.
హ్మ్.
అలాగే మనకి ఇప్పుడు రబీ ఇంకా రెండు ఒక మూడు నెలల్లో మనకి హార్వెస్టింగ్ అనేది జరుగుతుంది. ఎందుకంటే కొత్త వెరైటీ వచ్చడం జరిగింది నూట ఇరవై ఆరు. సో దానికి ముందు ఏంటంటే నవధాన్యాలు అనే కాన్సెప్ట్ ఒకటి ఉంది మనకి. ఎందుకంటే మన మనకు పదహారు పోషకాలు అవసరం అవుతున్నాయి మొక్కకి. కానీ మనం రైతులందరూ వేసేది కూడా ఈ కాంప్లెక్స్ రూపంలో కానీ జింక్ రూపంలో కానీ వేసేది నాలుగు ఎరువులు మాత్రమే వేస్తున్నారు. కణమయాన్ని రిప్లేస్ అవ్వాలంటే కనుక నవధాన్యాలు మీరు వేసుకున్నట్లయితే మాత్రమే మీకు అవి రిప్లేస్ అవుతాయి. ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్క పోషకంగా ఉపయోగపడుతుంది మీకు. కోత కోసుకునే ముందు పది నుంచి పదిహేను రోజులు పదునున్న ముందు మీరు వేసుకున్నట్లయితే కనుక అవన్నీ వచ్చి మీకు పచ్చిరొట్ట నెక్స్ట్ ఇంకా దాని నుంచి క్రాప్ తీసుకోగలిగితే తీసుకుని అది పచ్చిరొట్ట కలిగి దున్నేసుకున్నట్లయితే కనుక మీకు అది పోషకాలకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనం ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ఫామ్ యార్డ్ మాన్యూర్ వేయాల్సి ఉంది. అంటే గేదెల పెంటకు సంబంధించింది. అది మనకి లభ్యం దొరకట్లేదు కాబట్టి మనం ఈ కాన్సెప్ట్ని చేస్తున్నాము. ఇది చాలా ఉపయోగపడుతుంది మీకు. సారవంతంగా భూమి తయారవుతుంది, దిగుబడికి కూడా ఉపయోగపడుతుంది. ఇదే కాన్సెప్ట్ని కంపెనీలు బేస్ చేసుకుని మైక్రో బ్యా బ్యాక్టీరియాలని లేదంటే మైక్రో న్యూట్రియంట్స్ అని రకరకాల పోషకాలలో తయారు చేసుకుని మీకు లాజికల్గా అమ్మటం జరుగుతుంది. మీకు అలాంటి పెట్టుబడిని తగ్గించుకోవడానికి మరియు భూమి సారవంతంగా ఉండి పెట్టుబడి మీ దిగుబడి పెంచుకోవడానికి, నాణ్యమైన దిగుబడి రావడానికి ఈ నవధాన్యాలు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. రాబోయే రోజుల్లో అవి కూడా మీకు ప్యాకింగ్ ఏ విధంగా చేస్తాం, ఏ విధంగా అందిస్తాం అన్నది రాబోయే రోజుల్లో మీకు అందించడం జరుగుతుందండి. కాబట్టి మీరు ఈ ఏవైతే మేము చెప్తున్నామో అవన్నీ మీరు పాటించుకుని ల లబ్ధి పొందాలని రైతులందరికీ మనవి చేసుకున్నాం. ధన్యవాదాలండి. Thank you.
రాత్రి తీసాను పక్కన అది
హ్మ్.
బాగా చెప్తారు, బాగా చెప్తారండి, చాలా బాగా చెప్తారు.
చెప్తాను. ఎందుకంటే ఫస్ట్ టైం కదా యూట్యూబ్ కదా,
అవును, యూట్యూబ్లో
ఒకటి
సారా నెంబర్
నవధాన్యాలు కిట్లు త
డిలీట్ చేయండి
వన్గా.
తెచ్చినప్పుడు రెడీ
నవదా.
బాగా.
చేసినప్పుడు అప్పుడు బాగా.